ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మరి వివాహం అనే అంశము గురించి మరి మాట్లాడాలని నేను ఆశపడుచూ ఉన్నాను. మరి వివాహము అన్ని విషయములలో ఘనమైనదని మరి హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము నాలుగో వచనంలో చూసుకుంటే ఉన్నది. మరి వివాహంనకు మరి అత్యధిక ప్రాముఖ్యత మరి బైబిల్ గ్రంథంలో ఇచ్చినట్లుగా మనము గమనించవచ్చు. మరి మొదటి పుస్తకమైనటువంటి ఆది కాండంలో మరి వివాహముతో మరి ఆదాము అవ్వల అవ్వలు జతపరచబడటంతో ప్రారంభించబడి మరి చివరి పుస్తకమైనటువంటి మరి ప్రకటన గ్రంథంలో చూసుకుంటే మరి గొ గొర్రెపిల్ల వివాహ మహోత్సవముతో ముగియబడినట్లుగా ఉంది. మరి వివాహము మరి అన్ని విషయములలో ఘనమైనది. మరి కాబట్టి వివాహాన్ని మరి అందరూ గౌ గౌరవించాలి. వివాహము ఘనమైనదిగా అనగా మరి వారి దాంపత్య జీవితము మరి దేవుని దృష్ దృష్టిలో ఘనముగా ఉండాలి. మరి దేవుడు మరి సృష్టిని సృష్టించినప్పుడు మరి అన్నీ మంచివిగా మనకి కనపడ్డాయి. కానీ మరి దేవునికి మాత్రం ఒకటి మరి మంచిదిగా కని కనపడలేదు. మరి అది ఏమిటంటే మరి నరుడు ఒంటరిగా ఉండుట మరి మంచిది కాదు అని. కాబట్టి మరి నరుని కొరకు మరి సాటి అయినటువంటి సహాయం చేయాలని తలంచాడు. మరి ఆ సాటి అయినటువంటి సహాయమే మరి జీవిత భాగస్వామి. మరి ఆ భాగస్వామిని దేవుడి దేవుడు ఏర్పాటు చేశాడు. మరి కాబట్టి మరి వివాహానికి పునాది వేసింది మరి దేవుడే. మొ మొట్టమొదటి సూచక క్రియను కూడా మరి దేవుడు మరి కానా వివాహపు విందులో మరి జరిగించినట్లుగా ఉంది. మరి దేవుడు పిలువబడినటువంటి మరి ఆ వివాహంలో మరి అద్భుతము జరిగినట్లుగా ఉంది. మరి దేవుడు ఉన్నటువంటి కుటుంబంలో మరి సమాధానము. మరి అందుకే మరి మూడు పేటల త్రాడు తెగిపోదు అని మరి ప్రసంగి గ్రంథంలో మరి పేరు పేర్కొనబడిన రీతిగా మరి మూడు పేటల త్రాడుగా ఉండాలంటే మరి దేవుడు మరి ఆ దంపతుల మధ్య మరి దేవుడు ఉంటే మరి ఆ కుటుంబము మరి ఎంతో సమాధానముతో ఉంటూ ఉంది. మరి భార్యాభర్తలు ఇద్దరి మధ్య సమాధానాధిపతి అయినటువంటి మరి దేవుణ్ణి మరి మూడో వ్యక్తిగా కలిగి ఉండాలి. ఈ వంట చెడిపోతే మరి ఒకరోజు భోజనము మరి నష్టం అవుతుంది. మరి పంట చెడిపోతే ఒక సంవత్సరము ఆదాయము నష్టం అయిపోతుంది. కానీ మరి ఒక జంట చెడిపోతే మరి జీవితం జీవితంలో సమస్తము కూడా మరి నష్టముగా జరుగుతూ ఉంది. మరి సమస్తము కూడా వ్యర్థమవుతుంది. మరి భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ప్రమేయము లేకుండా మరి చూసుకోవాలి. మూడో వ్యక్తి ప్రమేయము ఉన్నప్పుడు మరి అది చాలా ప్రమాదకరమైనట్లుగా చూస్తున్నాము. మరి మూడో వ్యక్తి మరి ఆదాము అవ్వల జీవితంలో మరి సాతాను రావడం వలన మరి సాతాను సలహా వినటం వలన మరి జీవితంలోకి సాతాను మరి తీసుకొని వచ్చినప్పుడు మరి సాతాను సలహాలు వినటం వలన మరి వారి కాపురాలలో మరి ప్రమేయము ఉండటం వలన మరి దేవుని యొక్క మహిమను కోల్పోయారు. దేవుని నుంచి దూరము అయి ఉన్నారు. మరి అనేక కాపురాల్లో కూడా మనము ఇతరుల ప్రమేయము సలహాల ద్వారా మరి నూరేళ్ల పంట కాస్త మరి నూరేళ్ల మంటగా మారిపోతూ ఉంది. మరి భార్యాభర్తల మధ్య మరి నమ్మకం ఉండాలి. మరి భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండాలి. మరి భార్యాభర్తలు మరి వారు మరి కలిసి నిర్ణయము తీసుకోవాలి. ముఖ్యముగా ఒకరినొకరు ప్రేమి ప్రేమించేవారుగా ప్రేమించేవారుగా ఉండాలి. మరి భర్తకు ప్రేమించమని మరి దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి భార్యను లోబడమని చెప్తూ ఉన్నాడు. మరి ఒకరి తప్పులు ఒకరు మరి ఎంచుకుంటూ, ఒకరి తల్లిదండ్రుల మీద ఒకరు నిందలు వేసుకుంటూ మరి వారి కుటుంబాన్ని వారి చేతులారా వారు కూడదోసుకునేవారుగా ఉండకూడదు. మరి వారి కష్ట సుఖాలు ఒకరితో ఒకరు పంచుకుంటూ మరి ఇద్దరు కలిసి మరి వారికి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు మరి ఇద్దరు కలిసి మరి దేవుని దగ్గర ప్రార్థించేవారుగా ఉండాలి. వారి సమస్యలు మరి పరిష్కరించగలిగినటువంటి దేవుణ్ణి వారి మధ్య పెట్టుకొని ఉండాలి. మరి ఆ కుటుంబము మరి మరి కలకాలము మరి సంతోషముతో ఉండాలి అంటే మరి వారి మధ్య మూడు పేట్ల త్రాడుగా మూడో వ్యక్తిగా దేవుడు మాత్రమే ఉండాలి. కానీ మరొక వ్యక్తికి మరి అవకాశం ఇవ్వకూడదు. మరి వారికి ఉన్నటువంటి కష్టాలను మరి చాలామంది స్త్రీలలో చూసుకుంటే ఏదైనా చిన్న కష్టము వచ్చిందంటే మరి వారి తల్లిదండ్రులతో కానీ మరి వారి అక్క చెల్లెళ్ళతో కానీ మరి వారి ఇరుగు పొరుగుతో పొరుగు వారితో కానీ పంచుకుంటూ ఉంటారు. మరి అది ఎంతో ప్రమాదకరమైనటువంటిది. మరి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా మరి కుటుంబంలో బాధ కలిగినప్పుడు మరి ఆ సమస్యను బాధను మరి ఆ వివాహము జరిగించినటువంటి, ఆ వివాహము ఏర్పాటు చేసినటువంటి దేవుని దగ్గర మరి మోకాళ్ళ నుండి ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మరి సమాధానము కలిగించే దేవుడుగా ఉన్నాడు. మరి దేవుడు మరి వివాహాన్ని ఘనమైనదిగా మరి పవిత్రమైనదిగా మరి చెప్తూ ఉన్నాడు. మరి ఇది వాస్తవానికి చూసుకున్నట్లయితే మరి దేవుడు చేసినటువంటి మరి కార్యము, మరి దేవుడు జతపరిచిన దానిని మనుషులు వేరుపరచకూడదు అని మరి వాక్యము సెలవిస్తూ ఉంది. కానీ మరి చాలామందిలో చూసుకుంటే మరి భార్యాభర్తల మధ్య ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు మరి దానిని ఎంతో పెద్దగా చేస్తూ మరి వారి మధ్య ఇంకా ఎడబాటును కలిగిస్తూ ఉంటారు. మరి అలా కాకుండా మరి వారిని కలిపేవారిగా ఉండాలి, వారి నిమిత్తము ప్రార్థించేవారుగా ఉండాలి. మరి వివాహము మరి అన్ని విషయాలలో ఘనమైనదిగా దేవుడు ఎంచాడు. మరి ఘనమైనదిగా మరి ఘనమైన కార్యముగా దేవుడు చేయించి మరి ఆ వివాహాన్ని జరిపించినప్పుడు మరి ఆ కుటుంబము కలకాలము కలిసి ఉండాలంటే మరి ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా, ఆ దంపతులు ఇద్దరు కూడా దేవుణ్ణి కలిగి ఉండి మూడు పేటల త్రాడు వలె వారి జీవితం కొనసాగేలాగా ఉండాలి. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.